చెప్పు, ఏమైంది? మీ అమ్మ ఎప్పుడు పోయింది? ఏడిపోతున్నాను నువ్వు ఏం చెప్పు.
27th morning ఆమె తను ఏమంటారు, మా ఫ్యామిలీలో రిలేషన్ వాళ్ళు కోఆపరేషన్ అయింది, వాళ్ళని చూడడానికి పోయింది.
ఉమ్,
దాని తర్వాత ఆమె అక్కడ చూసి అక్కడ నుంచి ఇంటికి రిటర్న్ అవుతుండే టైంలో ఆమెకి ఏమైందో తెలియదు, షాపూర్ దగ్గర దిగింది.
ఉమ్,
దాని తర్వాత ప్రాసెస్ అనేది తెలియదు మాకు. దాని తర్వాత ఎటు పోయింది అసలు సీసీ కెమెరా క్యాప్చర్ కాలేదు కాబట్టి మేము ఏం చెప్పలేకపోయినాం.
ఉమ్, ఉమ్,
దాని నెక్స్ట్ డే మార్నింగ్ కంప్లైంట్ ఇచ్చినాం.
ఉమ్,
పోలీసు వాళ్ళు విచారణ చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్పేసి అన్నారు.
ఉమ్.
అది లాస్ట్కి ఫైనల్గా ఆయన పోయి సరెండర్ అయ్యిండు.
ఎవరు?
మర్డర్ చేసినాడు.
ఏం పేరు?
శంకర్ ఆయన పేరు.
ఏంది శంకరయ్యతో ఎట్లా ఏం పరిచయాలు ఏంది అసలు?
అంటే ఫస్ట్ ఆయన మా ఇంట్లో రెంట్కు ఉండే అనమాట. అప్పటి నుంచి పరిచయం కొంచెం మేము ఆయనకి మనీ అప్పు ఇచ్చినాం అనమాట.
ఎక్కడ? ఉమ్,
అట్లా ఆయన 2 lakhs అప్పు ఇచ్చినాం. అది దాని నుంచి ఏమైందో తెలియదు, వీళ్ళు ఏమైనా ఒత్తిడి చేసిరో తెలియదు, నాకు అదే ప్రాసెస్ సరిగ్గా తెలియదు.
ఉమ్,
అప్పు ఇచ్చేటప్పుడు కూడా నేను 2-3 టైమ్స్ నేను కూడా అడిగిన, ఏమైంది పైసలు ఇవ్వవా అది ఇది అని చెప్పేసి.
ఉమ్,
అయితే ఇస్తాం, మా మమ్మీతో మాట్లాడుతా, డాడీతో మాట్లాడుతున్నా, వాళ్ళతో మాట్లాడుతున్నా కదా, నువ్వెందుకు మధ్యలో మాట్లాడుతున్నావు అని చెప్పేసి కొంచెం ఆయనతో కొంచెం అఫేర్ ఉంది మాకు.
ఉమ్, ఉమ్హు.
దాని తర్వాత ఇక ఎట్లా చేస్తాడని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఫస్ట్ ఆయన పైన హోప్ లేకుండే.
ఉమ్.
ఇప్పుడు ఫైనల్గా ప్రూవ్ అయింది కాబట్టి ఆయన ఒకసారి పిలిపిస్తే దాని నుంచి ఏదైనా మాట్లాడగలం.
మీకు రేపు మర్డర్ అయినట్టు మీకు రేపారు.
అంటే మార్నింగ్ లోకల్గా పబ్లిక్ వాళ్ళు అనుకుంటుంటే మాకు తెలుసు. దాని తర్వాత మేము పిఎస్కి అడుగుతా ఉంటే ఇక ఎవరు చెప్పారు మీకు అది ఇది, వాళ్ళ నెంబర్ ఇవ్వండి అది ఇది అని చెప్పేసి అడగంగానే ఇక అందరికీ పబ్లిక్ అయిపోయింది. దాని తర్వాత ప్రాసెస్ నుంచి అప్పటి నుంచి అందరం ఇక్కడే ఉన్నాం.
తీసుకుపోయిన అదే రోజు చనిపోయినా?
అదే రోజు చంపేసిన అని చెప్పేసి అంటున్నా కానీ ప్రూఫ్ అయితే తెలియదు. అదే రోజు నైట్ నేను.